హాయ్ అండి, ఈరోజు రాగి సంకటి ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా మనము రైస్ని కడిగేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. మనం మామూలుగా ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేసి పెడతాం కదండి. రాగి సంకటికి ఒక గ్లాస్ రైస్కి 5 గ్లాసుల వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా బాగా ఉడకాలి. కొంచెం దగ్గరికి 70% ఉడికినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే మనం ఒక గ్లాసు రైస్కి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. అలా ఉడుకుతున్నప్పుడు రాగి పిండి పైనుండి ఇలా చల్లుకోవాలండి. అలా ఉడుకుతుంటే కింద నుండి ఉడుకుతున్న నీళ్ళు కాస్త మీదకి వచ్చేస్తాయి. అలా అలా ఉడుకుతున్నప్పుడు పిండి మొత్తం లోపలికి వెళ్తూ ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడికినాక, కాస్త ఉడికినాక ఇలా పైకొచ్చి ఈ తడి అయిపోతుంది పిండి అంతా. దాన్ని అప్పుడు ఇలా చూసుకోవాలి. తర్వాత ఇదంతా మొత్తం కలుపుకోవాలండి. రైస్ పిండి అంతా కిందికి వెళ్ళేలాగా, రైస్ మొత్తం కలిసేలాగా పిండి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా అయిపోతుంది. దాన్ని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచాలి. అలాగే 2 మినిట్స్ అయ్యాక ఇలా దించేసుకొని ముద్దలాగా ఉండలాగా అట్టుకోవాలి. తర్వాత దాని మధ్యలో నెయ్యి వేసుకొని ఏదైనా చేపల కర్రీ అయినా కూర అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుంది.